వెళ్ళెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. Hosanna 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 hosanna. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. ఈ లోకయాత్రలో బాటసారులం, ఈ జీవని కడలిలో పరదేశులం. ఈ లోకయాత్రలో బాటసారులం, ఈ జీవని కడలిలో పరదేశులం. క్షణభంగురం ఈ జీవితం, అక్షయ నగరం మనకు శాశ్వతం. క్షణభంగురం ఈ జీవితం, అక్షయ నగరం మనకు శాశ్వతం. Hosanna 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 hosanna.
Okay.
Hosanna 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 hosanna. హోసన్ననుచు స్తుతి పాడుతూ సీయోనుకు వెళ్ళెదం. హోసన్ననుచు స్తుతి పాడుతూ సీయోనుకు వెళ్ళెదం.
బాయిగా.
మన్నైన ఈ దేహం మహిమ రూపమై ధవల వర్ణ వస్త్రములు ధరించెను. మన్నైన ఈ దేహం మహిమ రూపమై ధవల వర్ణ వస్త్రములు ధరించెను. ఆకలి లేదు, దాహము లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం. ఆకలి లేదు, దాహము లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం. Hosanna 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 hosanna.
పని పని.
హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం.
కెమెరామెన్.
హల్లెలూయా.
హల్లెలూయా. సైడ్కి సైడ్కి ఉండాలి. అక్కడ పోర్రి, ఆ గుంపులో పోర్రి,
హల్లెలూయా.
లైన్లో ఉండర్రా.
హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే,
జై. జై.
యూదుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే.
జై. జై.
ఓ మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
నీ పాపం మానవా యేసయ్య
ఓ మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా.
ఓ మానవ,
పాపములోనే బ్రతుకుతున్నచో చెడును నీ దేహము. పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుతున్నచో చెడును నీ దేహము.
పాపములోనే
పాపములోనే మరణించినచో తప్పదు నరకము.
తప్పదు నరకము.
ఓ మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ఓ మానవా నీ పాపం మానవా యేసయ్య చెంత చేరి బ్రతుకు మార్చవా.
ఓ మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ఓ మానవా నీ పాపం మానవా చెంత చేరి.
ఎంతకాలము పాపములోనే బ్రతుకుతుందువు? ఎంతకాలము పాపములోనే కొట్టబడుదువు? ఎంతకాలము వ్యసన పరుడువై తిరుగుతుందువు? ఎంతకాలము దుఃఖములోనే మునిగి ఉందువు? ఎంతకాలము పాపములోనే బ్రతుకుతుందువు? ఎంతకాలము పాపములోనే కొట్టబడుదువు? ఎంతకాలము వ్యసన పరుడవై తిరుగుతుందువు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాము.
దారికి
ఈరోజు మట్టల ఆదివారం సందర్భముగా మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాము. యేసు ప్రభుల వారు ఈ లోకములో జన్మించి ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మనందరినీ కూడా రక్షించడానికై, విమోచించడానికై ఈ లోకానికి దిగివచ్చిన దేవుడు. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయడానికై మీ మధ్యకు రావడం జరిగింది. కాబట్టి ఈ సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని మనసు కలిగి, దేవుని యొక్క హృదయం కలిగి క్రీస్తు వలె మనం మారాలి. క్రీస్తు వలె మనం ఈ లోకములో మంచి సాక్ష్యము కలిగి బ్రతకాలని మంచి ఉద్దేశముతో ఈ యొక్క సువార్తరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి ప్రభునందు దేవుని బిడ్డలారా, మనందరి పాపముల నిమిత్తమై, మనందరి యొక్క వ్యసముల నిమిత్తమై ఆయన మరణించడం జరిగింది. బైబిల్లో రాయబడిన మాట, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆ దేవాది దేవుడే మనుషులందరినీ రక్షించడానికి మనుషు కుమారుడుగా దిగివచ్చిన దేవుడు.
వెదకి రక్షించు.
కాబట్టి ఏ ఒక్కరికి నశించిపోవడం, నరకానికి వెళ్ళిపోవడము ఆయనకి ఇష్టము లేదు, ఆయన చిత్తము కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి, ఆయన అంగీకరించాలనే మంచి ఉద్దేశంతో ఈ మాటలు ప్రకటించడం జరుగుతూ ఉన్నాయి. లోకములో ఎంతోమంది ప్రభునందు దేవుని బిడ్డలారా బలహీనత ఉన్నప్పుడు అనేకమైన దురాత్మ శక్తుల చేత, చేతబడి శక్తుల చేత, దైవత్వ శక్తుల చేత బాధపడుతున్నప్పుడు ప్రభునందు దేవుని బిడ్డలారా ఆయన వద్దకు వచ్చినప్పుడు ఎంతో మందిని వినండి, వినండి, మాటలు వినండి, మాట్లాడద్దు ఎవరు.
ఎంతో మంది ప్రభునందు దేవుని బిడ్డలారా విడుదల పొందుకొని ఉన్నారు. ఎంతో మంది స్వస్థ పొందుకొని ఉన్నారు. ఎంతో మంది యేసుని అంగీకరించి రక్షణ పొందుకొని ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా సమాధానం పంచిపెట్టడానికి వచ్చి ఉన్నాడు.
తీస్తావా?
ఈ రోజుల్లో ఎంతోమంది సమాధానము.